ఇక దసరా, దీపావళి పండుగలు రానున్న నేపథ్యంలో హైదరాబాద్లో వంట నూనెల ధరలు పెరగడం సామాన్య ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే వంట నూనెలతో పాటు నిత్యావసర వస్తువుల ధరలు కూడా తగ్గించేందుకు చర్యలు చేపట్టాలంటూ గృహిణులు కోరుతున్నారు. ఇక పెరిగిన వంట నూనెల ధరలపై హైదరాబాద్ మలక్పేట్ మార్కెట్ నుంచి మా ప్రతినిధి అలేఖ్య మరింత సమాచారం అందిస్తారు.
ఇప్పటికే నిత్యావసరాల ధరలు పెరిగి సామాన్యులు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అలాంటిది ఒక్కసారిగా నూనె ధరలు పెరగడంతో సామాన్యులకు బతుకు వెల్లడిదమే వెల్లదీయడమే కష్టంగా మారింది. ఇక్కడ మనతో పాటు అయితే కొనుగోలుదారులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, నూనె ధరలు పెరిగినాయి కదా, మీరు ఎలా?
నూనె ధరలు పెరిగినాయి, మిరపకాయల ధరలు పెరిగినాయి, ఉల్లిగడ్డ పెరిగింది, చింతపండు అన్ని రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. సామాన్లు కొనుక్కోవాలంటే ఏం కొనుక్కోగలుగుతాం మేము? అన్నిటికీ ధరలు దింపితే బాగుంటుంది. ఉల్లిగడ్డ యాభై రూపాయల కిలో, ఎల్లిగడ్డ నాలుగు వందలు అంటే మనం కొనుక్కోగలుగుతామా మేము? సామాన్యులు కొనాలంటే కొనలేకపోతున్నాం. కొంచెం
ఇప్పుడు నూనె ధర ఎంత ఉంది?
నూనె ధర రేటు చూడండి, దాని మీద ఎంత ఉందో, నూట ఇరవై ఐదు రూపాయలు ఉంది కేజీ నూనె. కొనుక్కోవాలంటే కొనుక్కోగలుగుతామా? ధరలు దించితే బాగుంటుంది. పేదోళ్ళ కోసం ఆలోచించి ధరలు దింపేయాలి.
పండగలు ఉన్నాయి ముందు.
పండుగలు ఉన్నాయి ఇప్పుడు, ఇంకా పండుగలకు ఎంత పెంచుతారో తెలియదు, ఇక వాళ్ళ చేతులలో ఉంది అది. ఇక మేమైతే ఏం చేయలేం, ఎంతైనా కొనుక్కోవాలి తప్పదు. మరి ఇట్లా రేట్లు పెంచితే ఏం కొనుక్కుంటాం చెప్పు? వచ్చే కూలేమో అంతంత మాత్రమేనా, కొనుక్కోవాలంటేనే మండిపోతున్నాయి.
చూస్తున్నారు కదా, మొత్తం నూనె ధర ఒక్కసారిగా పెరగడంతో ముందు పండగలు ఉన్నాయి, పిండి వంటలు చేసుకోవడమే ఈసారి కష్టంగా మారుతుందని అయితే వినియోగదారులు చెప్తున్నారు. ఇంకా మనతో పాటు ఇక్కడ వినియోగదారులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్యాకెట్ వచ్చి నూట ఇరవై ఐదు రూపాయలు అంటున్నారు. అంతకుముందు నూట ఏడు నూట తొమ్మిది రూపాయలు ఉండేది. ఒకటేసారిగా నూట ఇరవై ఐదు రూపాయలు పెంచేసరికి సామాన్యులమైనటువంటి మేము ప్రజలం ఎట్లా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా తినాలి సామాన్యులం? కాబట్టి గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ అయినా సరే కొంచెం దీని గురించి ఆలోచించి తగ్గించే మార్గాన్ని చూడమని వేడుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ముందు దసరా, ఇప్పుడు వినాయక చవితి అయిపోయింది, ఇంకా పండుగలు మొత్తం కూడా ఇప్పుడే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి మొత్తం పిండి వంటలే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఏ నూనె లేనిది ఏ వంట కూడా పూర్తి కదా. అలాంటిది నూనె ధరలు పెరిగేసరికి, ఒక్కసారిగా పెరిగేసరికి అయితే మొత్తం కూడా సామాన్యులకు పెనుభారంగా అయిపోయింది. కొనాలంటే కూడా నిత్యావసర ధరలు పెరిగినాయి అంటే అందులోనూ నూనె పెరగడంతో నూనె ధర పెరగడంతో అయితే సామాన్యులు అయితే తలలు పట్టేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన ఇంకొంత కొంచెం సమాచారం మనం ఇక్కడ అమ్ము అమ్మకందారుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
According to my information, this step has been taken by the government to uh, extend the import duties so that the import of uh, oil from the other countries should be low and our farmers should get better prices for what they're growing. So I think general public should uh, Have some patience. It is anyways going to work in their favour only. इधर से नहीं तो उधर से कहीं ना कहीं पब्लिक का ही फायदा होगा. गवर्नमेंट जो भी कर रही है, they are doing it for the betterment of public.
కదా, ఒక్కసారిగా సెంట్రల్ గవర్నమెంట్ ఇంపోర్ట్ డ్యూటీస్ వేసేసరికి మొత్తం కూడా ఇక్కడ సామాన్యులకు పెనుభారంగా మారిందని తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ పండుగలు అసలే పండుగలు ఉన్నాయి కాబట్టి నూనె లేనిదే ఏ వంట పూర్తి కాదు కాబట్టి వెంటనే గవర్నమెంట్ స్పందించి నూనె ధరలు ఇంకా నిత్యావసర ధరలు ఏమైతే ఉన్నాయో వాటి యొక్క ధరలను తగ్గించాలని అయితే సామాన్యులు, వినియోగదారులు అయితే అభిప్రాయపడుతున్నారు. కెమెరామ్యాన్ సతీష్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.